Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్, వారితో ఒకసారి మాట్లాడుతాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, కూటమి గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత నాగబాబు గారి పరిస్థితి అయితే ఇప్పటి వరకు కూడా గందరగోళంగానే ఉంది. అంటే ఎన్నో రకాల రూమర్స్ వచ్చేసాయి. ఆయన టీటీడీ చైర్మన్ అవుతారని, రాజ్యసభకు పంపిస్తారని చెప్పేసి వచ్చాయి. తర్వాత వీళ్ళే అనౌన్స్ చేశారు, మేము ఎమ్మెల్సీగా గెలిపించుకొని క్యాబినెట్లోకి తీసుకుంటామని చెప్పారు. ఇప్పుడు చూస్తే ఇవేమీ లేవు, ఆయనకి రాజ్యసభ లేదు, ఎమ్మెల్సీ లేదు, మంత్రి పదవి లేదని చెప్పేసి రకరకాల వార్తలు అయితే కొన్ని రోజుల నుంచి కూడా స్ప్రెడ్ అవుతున్నాయి సార్. మరి ఏంటి నాగబాబు గారి పరిస్థితి? ఆయనకు ఏదన్నా పొజిషన్ ఇస్తారా ఇవ్వరా? చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఇంకా ఆయన విషయంలో డిసిజన్ తీసుకోవట్లేదు సార్?
జనసేనకి యాక్చువల్గా చంద్రబాబు ఇప్పటి వరకు అయితే న్యాయమే చేశాడని చెప్పచ్చు. ఎందుకంటే 3 మంత్రి పదవులు, ముఖ్యంగా పవన్ కళ్యాణ్కి దాదాపు 5 శాఖలు, ఆయన డిప్యూటీ సీఎం, అట్లాగే కొన్ని కార్పొరేట్ పదవులు, కార్పొరేషన్ పదవులు, ఇవన్నీ కూడా ఇచ్చాడు చంద్రబాబు. నిజానికి చంద్రబాబు ముందు నుంచి కూడా పవన్ కళ్యాణ్కి ఎప్పుడూ లేనంతగా పెద్దపీట వేశాడు. అంటే చంద్రబాబు రాజకీయ జీవితంలో ఎప్పుడు కూడా ఇప్పటి వరకు తన రాజకీయ దాని ఏమంటారు పొత్తులో ఉన్న పార్టీకి ఇంత ఇంపార్టెన్స్ ఎప్పుడు ఇవ్వలేదు, ఏ నాయకుడు కూడా ఇంత ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. పవన్ కళ్యాణ్కి అది ఇచ్చాడు. దానికి చంద్రబాబుకు ఉండే రీజన్స్ కూడా ఉన్నాయి. ఎందుకంటే ఆయన ఇది చివరి ఎన్నికలు అనుకున్నాడు, ఎన్నికల్లో ఓడిపోతామని భయం చంద్రబాబును వెంటాడింది. జగన్ ఎందుకంటే స్ట్రాంగ్గా ఉన్నాడు, తీవ్రమైన వ్యతిరేకత ప్రజల్లో లేదు, ఒక వర్గానికి జగన్ పథకాలు అందాయి. కాబట్టి జగన్ని ఇప్పుడు కానీ మనం ఓడించకపోతే ఇంకా ఓడించడం కష్టము అన్న దీంట్లో ఆయన పవన్ కళ్యాణ్ నమ్ముకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది.
ఓకే.
నిజానికి రిజల్ట్స్ వేరే రకంగా వచ్చాయి. పవన్ కళ్యాణ్ లేకపోయినా ఈయనకి అబ్సల్యూట్ మెజారిటీ అయితే 134 సీట్స్ వచ్చాయి. కానీ పవన్ కళ్యాణ్ సహాయం పొత్తు లేకపోతే అసలు ఇటువైపు టర్న్ అయ్యేదే కాదు, అది కూడా వాస్తవమే. అందుకని గెలిచిన తర్వాత కూడా పవన్ కళ్యాణ్కి ఇంపార్టెన్స్ ఇచ్చాడు. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్తో పాటు ముందు నుంచి కూడా వెన్నంటి ఉండడం, జనసేనలో కూడా చాలా కీలక పాత్ర వహించడం, ముఖ్యంగా జనసేన పార్టీ స్ట్రక్చర్ని నిర్మించడానికి, కేడర్తో మాట్లాడడానికి, పవన్ కళ్యాణ్కి కేడర్కున్న గ్యాప్ని తొలగించడానికి నాగబాబు చాలా విశేష కృషి చేశాడని చెప్పచ్చు. అంటే కేవలం ఆయన అన్నగానే కాకుండా ఒక పార్టీ నాయకుడిగా కూడా ఆయన రోలు జనసేనలో చాలా గట్టిగానే ఉంది. సో అందుకని ఆయనకి పదవులు ఇవ్వడం అనేది అసహజం కాదు, అడగడం కూడా ఏమీ ఘోరమో నేరమో కాదు. కానీ చంద్రబాబు ఇప్పటి వరకు ఏమీ ఇవ్వట్లేదు. మామూలుగా ఫస్ట్లో మనకి రాజ్యసభ సభ్యుడిగా కోరుకుంటున్నారనేది వచ్చింది. ఎందుకంటే పవన్ కళ్యాణ్కి కూడా లాంగ్ టర్మ్ ప్రయోజనాలు, షార్ట్ టర్మ్, ప్రతి పొలిటికల్ పార్టీకి లాంగ్ టర్మ్ షార్ట్ టర్మ్ ప్రయోజనాలు ఉంటాయి. పవన్ కళ్యాణ్కి కూడా లాంగ్ టర్మ్ ఉంటుంది. లాంగ్ టర్మ్ ఉండడం అంటే ఏంటి, సెంటర్తో ముఖ్యంగా బీజేపీ అధినాయకత్వంతో సంబంధాలు మెయింటైన్ చేయాలి. ప్రతి రీజనల్ పార్టీకి కూడా ఢిల్లీలో ఒక స్ట్రాంగ్ లైజనింగ్ చేసేవాళ్ళు కావాలి. అంటే కేంద్రంతో లైజనింగ్ చేసేవాళ్ళు నమ్మకమైన లాయల్టీ ఫస్ట్ ప్రయారిటీ, దాని తర్వాత టాలెంట్, ఇవి ఉండాలి.
హ్మ్.
ఇది ప్రతి ఒక్కరు పెట్టుకుంటారు. చంద్రబాబు అయినా, జగన్ అయినా, కేసీఆర్ అయినా, రేవంత్ రెడ్డి అయినా తన మనుషులను అక్కడ కొంతమందిని పెట్టుకోవడం అనేది కంపల్సరీ. అలాగా పవన్ కళ్యాణ్కి కూడా నాగబాబు కంటే టాలెంట్ విషయంలో కానీ లేకపోతే లాయల్టీ విషయంలో కానీ నాగబాబు కంటే ఇంకెవరు కూడా జనసేనలో లేరు. అందుకని పవన్ కళ్యాణ్ ఏం చేశాడంటే నాగబాబుని ఢిల్లీలో రాజ్యసభ పేరుతో ఢిల్లీలో ఉంచుకోగలిగితే ఆల్రెడీ ఈయనకి ఇద్దరు పార్లమెంటు మెంబర్స్ ఉన్నారు, నాగబాబు కూడా ఉంటే ముగ్గురు ఉంటారు పార్లమెంట్లో ఆయనకి.
హ్మ్.
సో నాగబాబు అక్కడ ఢిల్లీలో బీజేపీ అధినాయకత్వంతో సంబంధాలు మెయింటైన్ చేయొచ్చు అనేది పవన్ కళ్యాణ్కి ఉన్న కోరిక.
హ్మ్.
ఇది చంద్రబాబుకి ఇబ్బందికరంగా ఉంది. చంద్రబాబు రాజ్యసభకి ఇస్తే పవన్ కళ్యాణ్ బలపడతాడు, పవన్ కళ్యాణ్ బలపడడం చంద్రబాబుకి ఇష్టం లేదు పార్టీగా. పవన్ కళ్యాణ్ తనకి ఉపయోగపడాలి తప్ప పవన్ కళ్యాణ్ ఇండిపెండెంట్గా ఎదగి తను రేపొద్దున బీజేపీ పవన్ కళ్యాణ్ కలిసి చంద్రబాబును వదిలిపెట్టి వాళ్ళు పోటీ చేసే పాసిబిలిటీ కూడా ఉంది. దాన్ని మనం ఇప్పుడే కట్ చేయాలి అని చంద్రబాబుకు కూడా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే చంద్రబాబు గోల్స్కి పవన్ కళ్యాణ్ గోల్స్కి మధ్య ఖచ్చితంగా వైరుధ్యం అయితే ఉంటుంది. అది ఎప్పుడు బయటకు వస్తుందనేది తెలియదు కానీ వైరుధ్యం ఉంటుంది. ఎందుకంటే చంద్రబాబు గోల్ ఏంటంటే నెక్స్ట్ లోకేష్ని సీఎం చేయాలి, తను యాక్టివ్గా ఉన్నప్పుడే లోకేష్ని సీఎం చేస్తే లోకేష్ స్థిరంగా రాజకీయాల్లో సెటిల్ అవుతాడు అనేది చంద్రబాబు గారు.
హ్మ్.
పవన్ కళ్యాణ్ గోల్ ఏమో ఆల్రెడీ ఆయనకి 55 ఎంతో ఉంది, ఆయన ఆరోగ్యం కూడా అంత బాగాలేదు, ఆయనేమి ఇంకొక 20 ఏళ్ళ తర్వాత సీఎం అవ్వాలని అనుకోడు, ఖచ్చితంగా 5 ఏళ్ల తర్వాత సీఎం అవ్వాలనే టార్గెట్ ఆయనకు ఉంటుంది. పేరుకి చంద్రబాబు 10 ఏళ్ళు ఉండాలి, 15 ఏళ్ళు ఉండాలని చెప్పినప్పటికీ ఆయన మైండ్లో ఖచ్చితంగా అదే ఉంటుంది గోల్.
ఓకే. హ్మ్.
సో కనీసం 5 ఏళ్లలో వాళ్ళు టార్గెట్ పెట్టుకుంటే 10 ఏళ్లలో అయినా సీఎం అవడానికి ఆయనకి ఛాన్స్ ఉంది. సో బీజేపీ హెల్ప్ ఉంది ఆయనకి. ఎందుకంటే బీజేపీ కూడా నెక్స్ట్ 5 ఏళ్ల తర్వాత మళ్ళీ బీజేపీ వస్తుందో తెలీదు, ఇప్పుడున్న లీడర్లు ఏజ్ అయిపోతారు ఇద్దరు కూడా. సో ఈ ప్రాబ్లమ్స్ అంతా పవన్ కళ్యాణ్కి కూడా ఉంటాయి.
హ్మ్.
అందుకని వీళ్ళిద్దరి మధ్య వైరుధ్యం ఉంది కాబట్టి రాజ్యసభ సభ్యుడిగా ఈయన్ని సెలెక్ట్ చేయడానికి చంద్రబాబుకి ఇబ్బంది అన్న మాట వినిపిస్తుంది. లేకపోతే ఇంతకు ముందే ఇచ్చి ఉండొచ్చు. ఇప్పుడు కూడా విజయసాయి రెడ్డి పోస్ట్ ఖాళీ అయింది. కానీ దాంట్లో పెట్టాలంటే చంద్రబాబుకి ఇంకో ప్రాబ్లం ఏంటంటే బీజేపీ ఆ పోస్ట్ అడుగుతుంది. అసలు ఆయన రిజైన్ చేసిందే బీజేపీ కోసం విజయసాయిరెడ్డి. ఎందుకంటే ఈయనకి గవర్నర్ పదవి ఇస్తామని వాళ్ళు హామీ ఇస్తారు కాబట్టి, లేకపోతే ఆయన రిజైన్ చేయాల్సిన అవసరం ఆయనకి లేదు, 3.5 సంవత్సరం ఉంది. సో బీజేపీ రెండోది ఆయన మీద ఉన్న కేసుల్ని తొలగించుకోవాలన్నా ఆయన బీజేపీలకి వెళ్ళాల్సిన అవసరం ఆయనకు ఉంది.
ఓకే.
సో అందుకని బీజేపీతో ఆయన పార్టీలో ఉంటాడా, పార్టీ బయట ఉండి బీజేపీకి అనుకూలంగా ఉంటాడా అనేది పక్కన పెడితే ఏదేమైనా బీజేపీ వైపు వెళ్ళాలి. సో వెళ్ళినప్పుడు బీజేపీ వాళ్ళు ఎందుకు నాగబాబుకి ఇవ్వాలనుకుంటారు అనేది ఒక సమస్య. సో ఇది ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అందుకనే తెలుగుదేశం మీడియా నిన్న గందరగోళపరచడానికి ట్రై చేసిందని చెప్పచ్చు. ఆంధ్రజ్యోతి ఏమో రాజ్యసభకు పంపిస్తారు, అందుకే ఎమ్మెల్సీ ఇవ్వట్లేదు ఈయనకి అని ఆంధ్రజ్యోతి రాసింది. ఈనాడేమో కార్పొరేషన్ పదవి ఇస్తారు, ఇటు రాజ్యసభ లేదు ఇటు ఎమ్మెల్సీ లేదని ఈనాడు చెప్పింది. TV5 ఏమో ఎమ్మెల్సీ నుంచి ఆయనే వైదొలిగాడు అని TV5 చెప్తుంది. సో ఇది కన్ఫ్యూజన్ ఉంది. మామూలుగా అయితే రెండు రకాల ఇది ఎంతవరకు వచ్చింది, ఇప్పుడు మూడోది యాడ్ అయింది. రెండు ఏంటంటే ఒకటి రాజ్యసభ, లేదు ఎమ్మెల్సీగా చేసి మంత్రి పదవి, ఎవరికన్నా ఒక శాఖను తీసేసుకొని అందులో ఈయనకి ఇవ్వడం, అది ఒక ప్రపోజల్. మూడవది ఇప్పుడు ఈనాడు చెప్తుండేది ఈ రెండు కాదు కార్పొరేషన్ పదవి ఇస్తారు అని. మరి కార్పొరేషన్ పదవి సాటిస్ఫై అవుతారా? యాక్చువల్గా ఆయన టీటీడీ చైర్మన్ పోస్ట్ కోరుకున్నాడు అనేది కూడా మనకు బిగినింగ్లో చెప్పారు. సో అవేవి లేకుండా ఇప్పుడు గుంపులో గోవిందలాగా ఈయనకు ఒక కార్పొరేషన్ పదవి ఇస్తే ఆయనకి పెద్ద మార్క్ ఏమి ఉండదు కదా, ఆయన మార్కు చూపించడానికి ఏమి ఉండదు. సో ఎమ్మెల్సీగా ఉండి మంత్రిగా ఉంటే ఆయనకి ఇది ఉంటుంది. కాకపోతే ఒకే ఫ్యామిలీలో ఇద్దరు మంత్రులుగా ఉండడం కరెక్టా జనసేనకి అనేది ఒక చర్చ. అలా అనుకున్నప్పుడు చంద్రబాబు లోకేష్ ఉన్నారు కదా అనేది ఇంకొకటి. సో ఈ గందరగోళం అయితే నడుస్తుంది. సో దీంట్లో ఏం జరుగుతుందనేది చూడాలి. తెలుగుదేశం కేడర్ కూడా పవన్ కళ్యాణ్ మన రాజ్యసభ నాగబాబుకి రాజ్యసభ కానీ మంత్రి కానీ ఇవ్వడం పట్ల కొంత వ్యతిరేకత ఉన్నట్టు కనబడుతుంది. ఎందుకంటే ఆల్రెడీ పవన్ కళ్యాణ్ ఈ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టే విధంగా మాట్లాడుతున్నాడు. ఆల్రెడీ నాగబాబు ఎలా మాట్లాడతాడో మనకు తెలుసు, ఆయన ట్వీట్లు కానీ అది కానీ.
అవును.
రేపొద్దున ఆయన కూడా ఇరుకును పెట్టే విధంగా ఇద్దరు తయారయ్యారనుకో ఇంకా డబుల్ తలనొప్పులు తయారవుతాయి. దాని బదులు ఒకవేళ వరస్ట్ అంటే రాజ్యసభ ఇచ్చినా పర్వాలేదు కానీ మంత్రిగా మాత్రం వద్దు అన్నది వీళ్ళకుంది. అంటే ఏదేమైనా ఆయన ఇంపార్టెంట్ పోస్ట్లో ఉంటే రేపొద్దున ఇరుకును పెట్టే విధంగా ఇద్దరు కలిసి అన్నదమ్ముళ్ళు చేస్తారు. అది కట్ చేస్తే మంచి చంద్రబాబు అనేది కేడర్ కూడా ఉన్నట్టు కనిపిస్తుంది. వీటన్నిటి దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటాడు?